ఇటు బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవే ఉంది. అదేవిధంగా చిత్తూరు నుంచి ఎక్స్ప్రెస్ హైవే లింక్ రోడ్డు ద్వారా తరచూ రోడ్ పోర్టు కనెక్టివిటీకి ఎక్స్ప్రెస్ హైవే ఉంది. అదేవిధంగా పిలిగ్రమ్ సెంటర్, బ్రహ్మాండమైన పిలిగ్రమ్ సెంటర్లకంతా ఇక్కడి నుంచి బైపాస్ రోడ్డు ద్వారా కనెక్టివిటీ రోడ్డు ఉంది. ఇక్కడ ప్రభుత్వంతో మాట్లాడి ఒక 50 నుంచి 100 ఎకరాలు కంటైనర్ యార్డ్ పెడితే, కంటైనర్ యార్డ్ అంటే కస్టమ్స్ ఆఫీస్ ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి కస్టమ్స్ ఆఫీస్ పెడితే ప్రతి విదేశీ ఎగుమతి దిగుమతులన్నీ ఇక్కడే డంప్ అయి స్టఫింగ్ చేసి దాని తర్వాత ఎగుమతులు అవుతారు. అప్పుడు ఏమవుతుందంటే మనకు దాదాపు తద్వారా 3-4 వేల మంది ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. ఎప్పుడైతే మనం కంటైనర్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అనేది పెడితే ఇక్కడ నుంచి 150 కిలోమీటర్లకు 3 పోర్టులు ఉన్నాయి. ఈ 3 పోర్టులకు ఇటు చెన్నై, ఇటు బెంగళూరు, ఇటు చూస్తే కోలార్ దగ్గర కూడా సెజ్ ఉంది. వీటన్నిటికీ ఎగుమతులు కావాలంటే వాళ్ళైతే మంగళూరు పోవాలా, మనమైతే కృష్ణపట్నం పోవాలా. ఇక్కడ గ్రానైట్ ఉంది, జ్యూస్ ఫ్యాక్టరీ ఉంది, కృష్ణగిరి వరకు జ్యూస్ ఫ్యాక్టరీలు ఉంది. ఇటు చుట్టుపక్కల ఎక్కడ కానీ పోర్టు కనెక్టివిటీకి సంబంధించి యార్డ్ అనేది లేదు. ఉన్నదల్లా చెన్నై సిటీలో ఒకటి. సిటీ.